నిన్న సోషల్ మీడియా అబ్జర్వేషన్లో ఒక చలనచిత్రం, నితిన్ హీరోగా నటించినటువంటి ఒక చలనచిత్రాన్ని మనం చూడటం జరిగింది. ఆ చలనచిత్రంలో పచ్చని పంటలతో కొండ ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాలో గంజాయిని పండించేటువంటి కాన్సెప్ట్ని బేస్గా తీసుకుని కథ చేయడం జరిగింది. అందులో నితిన్ హీరోగా నటించడం జరిగింది. నిన్న చాలా పర్టికులర్గా రాబిన్ హుడ్ అనేటువంటి చిత్రాన్ని మేమందరం కూడా ప్రకృతి వ్యవసాయక విధాన మేధావులందరూ కూడా చూడటం జరిగింది. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ఆ సినిమా చూసి మీ యొక్క ప్రకృతి వ్యవసాయక విధానం అనేటువంటి కాన్సెప్ట్ని కొంచెం డైరెక్టర్ వాడాడు, మీరు గమనించండి, అంటే ప్రకృతి వ్యవసాయం సినిమా వాళ్ళకు కూడా ఎక్కుతుంది అని చెప్పి చెప్తే నిన్న రాబిన్ హుడ్ సినిమాని పూర్తిగా చూడటం జరిగింది. రాబిన్ హుడ్ సినిమాలో అద్భుతమైన విశేషాలు ఏంటంటే, నితిన్ ఇవాళ ఒక అద్భుతమైన హీరోగా తన సినిమాలో వైలెన్స్ ఎక్కువ లేకుండా చూసుకుని ఆ సినిమాని తీయడం నితిన్ హీరోకి ఒక ప్రత్యేక అభినందనలు మనం తెలియచేయాలి. ఎందుకనంటే యాక్చువల్గా గంజాయి పండించే మాఫియా అంటే అద్భుతమైనటువంటి వైలెన్స్. వైలెన్స్ విషయంలో వందలాది మంది రౌడీలను అయితే చూపించారు, కానీ ఎక్కడ కూడా రక్తం మరకలు కనపడకుండా, నరుకుడు, తలకాయలు తెగిపోవటాలు, చేతులు తెగిపోవటాలు లేకుండా ఆ సినిమాలో వైలెన్స్ను చూపించడం జరిగింది. చాలా తెలివిగా కలరి యుద్ధ కళను కూడా వినియోగించారు. అంతేకాదు, మిస్సింగ్ ప్రాక్టీస్, ఫైట్లో ఒక దెబ్బ ఎవరన్నా బలవంతుడు కొట్టినప్పుడు తప్పుకోవడం అంటే బ్రూస్లీ కాన్సెప్ట్ అది, తప్పుకోవడం చేసి ఫైట్ని కూడా సుకుమారంగా చేసుకొచ్చారు. చూడ్డానికి వైలెంటిక్గా ఫైట్ ఉన్నప్పుడు కూడా ఆ ఫైట్లో పెద్దగా వైలెన్స్ లేదు, పెద్దగా నరకటాలు, కొరకటాలు, రక్తం కారటాలు, ఒక బీభత్సాలు లేవు, సౌండ్స్ కూడా లేవు, నార్మల్గా ఉంది. కాబట్టి ఈ యొక్క మన YouTube channel big forest YouTube channel ద్వారా రైతు బిడారు శిక్షణ శిబిరం యొక్క రైతాంగం ద్వారా నితిన్ హీరోకి అభినందనలు తెలియజేస్తూ, దర్శకుడు కూడా అదే రాబిన్ హుడ్ సినిమా దర్శకుడు కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. అంతే.